Hello friends, welcome to Bhama talks. Tenth class complete అయిన స్టూడెంట్స్ నెక్స్ట్ ఏ స్టెప్ తీసుకోవాలి అని చాలా కన్ఫ్యూజన్లో ఉంటారు కదా. సో వాళ్ళకైతే ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది. ఆఫ్టర్ టెన్త్ మనకి టూ ఆప్షన్స్ ఉంటాయి, వన్ ఇంటర్మీడియట్, టూ పాలిటెక్నిక్ అనమాట. సో మనం ఈరోజు పాలిటెక్నిక్ గురించి డిస్కస్ చేద్దాం. పాలిటెక్నిక్లో జాయిన్ అవ్వాలి అంటే పాలిసెట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ అయితే కనుక రాయాలి. అలాగే పాలిసెట్లో ర్యాంక్ వస్తే కనుక ఫ్రీ సీట్ అయితే వస్తుందన్నమాట. ఎటువంటి ఫీ కూడా పే చేయక్కర్లేదు. అండ్ త్రీ కౌన్సిలింగ్స్ అయితే కనుక ఉంటాయి. కాలేజ్ని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట మనమే. అండ్ మీకు బెస్ట్ ప్రిఫరెన్స్ అయితే కనుక గవర్నమెంట్ కాలేజెస్ అనే చెప్పాలి, ఎందుకంటే చాలా ఇంపార్టెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది పాలిటెక్నిక్కి. అండ్ పాలిటెక్నిక్ని డిప్లొమా అని కూడా అంటారు. ఈ పాలిటెక్నిక్ కోర్స్ అనేది త్రీ ఇయర్స్ ఉంటుంది. మళ్ళీ త్రీ ఇయర్స్ కోర్స్ అయిపోయిన తర్వాత టూ ఆప్షన్స్ అయితే ఉంటాయి. జాబ్కి వెళ్ళొచ్చు, లేదా బీటెక్ సెకండ్ ఇయర్లో లేటరల్ ఎంట్రీ కింద జాయిన్ అవ్వచ్చు. Polytechnic three years course semester wise ఉంటుంది. Per year two sems, total six sems ఉంటాయి. థర్డ్ ఇయర్ సెమిస్టర్లో ఏదో ఒక సెమిస్టర్ ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఉంటుంది. దానివల్ల ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. పాలిటెక్నిక్ చదవడం వల్ల యూజ్ ఏంటని చాలామందికి డౌట్ ఉంటుంది. పాలిటెక్నిక్ చదవడం వల్ల యూజ్ ఏంటి అంటే టెక్నికల్ నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అలాగే మన ఛానల్లో నెక్స్ట్ నుంచి మోడల్ పేపర్స్ అనేవి రిలీజ్ చేస్తాను.